చెప్పు.
మరి ఒకరోజు చీమ ఏనుగు ఇంటికి ఓ పట్నం చీమ వస్తుందంట. అప్పుడు ఏనుగు ఇంట్లో లేదంట. ఏనుగు ఇంట్లో లేకపోతే అని పట్నం చీమ ఈ పల్లెటూరు చీమతో చెప్తుందంట. ఏమని చెప్పిద్ది? చూడు, మేము పట్నంలో అయితే చాలా రిచ్ గా ఉంటాము, మేము చికెన్ తింటాం, మటన్ తింటాం, బీర్ తాగుతాం, బిర్యానీ తింటాం అని మాట్లాడుతా ఉంటదంట. అప్పుడు పల్లెటూరు చీమకు ఆశ కలుగుతుందంట. ఏమని ఆశ కలుగుతుందంట? అయితే నేను నా హస్బెండ్ ఏనుగు ఇద్దరం పోయి టౌన్ లో ఉంటే మేము కూడా చికెన్ తినొచ్చు, మటన్ తినొచ్చు, బీర్ తాగొచ్చు, అన్ని సినిమాకి పోవచ్చు, షికార్లో పోవచ్చు అని అనుకుంటా ఉంటదంట. సరేలే ఏదైతే మేము ఒకసారి అడిగి చూద్దాంలే అని అనుకుని మనుషులు అనుకుంటా ఉంటదంట ఈ పల్లెటూరు చీమ. ఇంక ఈ పట్నం చీమకు అతిథి మర్యాద చేయాలి కదా, అందుకోసమని ఏదో ఒకట్లే అని చెప్పేసి ఆ చీమకు కొంచెం పప్పు అన్నము, కొంచెం రసము, కొంచెం తాలింపుతో దానికి విందు పెడుతుందంట. చీమ చి చి ఇట్లాంటి లేకిటి అన్ని మేము తినం తెలుసా అనిందంట. చి చి ఇట్లాంటి లేకిటి అన్ని మేము తినం తెలుసా అనిందంట. అప్పుడు చీమ పాపము డల్ అయిపోతుందంట. డల్ అయిపోయి ఇంకా వచ్చిన పట్నం చీమ తిందంట. వచ్చిన పట్నం చీమ తినకపోయేసరికి ఇది డల్ అయిపోతుందంట. సరే లేవే, నువ్వు నాలాగా రిచ్గా బతకడానికి ట్రై చెయ్యి అని చెప్పిందంట. అని చెప్పింటే సరేలే అని అనిందంట. సరేలే అని అనింటే అని సాయంత్రానికి చీమ వాళ్ళ భర్త ఏనుగు వస్తాడంట. చీమ వాళ్ళ భర్త ఏనుగు వస్తే అప్పుడు నెత్తిన కొట్టేసుకొని చీమ ఏమంటదంట, మనం పట్నం పోదాం, మనం పట్నం పోదాం, మనం పట్నం పోదాం అని అంటదంట. ఆమెని ఏనుగుకి ఏం అర్థం కాదంట. ఇప్పుడు ఎందుకే పట్నం, ఇప్పుడు ఎందుకే పట్నము, నీకేమన్నా కావాలేమో చెప్పు తీసుకొని పోతాను అని అంటదంట. అని అంటే ఆహా కాదు, మనం పట్నం పోవాల్సిందే, మనం పట్నం పోవాల్సిందే అని అంటదంట. అందరు నన్ను ఇన్సల్ట్ చేస్తా ఉంటారు, నాతో పాటు ఉన్న వాళ్ళందరూ నా ఫ్రెండ్స్ అందరూ ఇన్సల్ట్ చేస్తా ఉంటారు నన్ను, నేను ఖచ్చితంగా పట్నం పోయి సంసారం చేయాల్సిందే అని అంటదంట. అప్పుడు ఈ చీమ అంటదంట, ఏనుగంటదంట, ఏమంటదంట, లేదు కుదరదు, నాకు ఇక్కడ చాలా పనులు ఉన్నాయి, నేను అటు వదిలేసి రాలేను అని అంటదంట. అందుకు చీమ ఏం చేస్తదంట, 4 రోజులు అన్నం తినకుండా కూర్చుంటదంట. 4 రోజులు అన్నం తినకుండా కూర్చుంటే పాపం ఏనుగుకి బాధ వేసిపోయి దిగులేసిపోయి అటు రా దేవుడా దీన్ని సముదాయించేది, అయ్యో పాపం అనుకుంటా ఉంటదంట.
బక్కగా అయిపోయింది.
ఆ?
ఇంకా బక్కగా అయిపోయింది.
చీమ మరి బక్కగా అయిపోదా? 4 రోజులు బువ్వ తినలేదంటే. ఆ, పాపం కదా. అందుకోసమని ఏం చేస్తదంట, సరే నిన్ను పట్నం తీసుకొని పోతాను, పట్నంలోనే ఉందాము అని అంటదంట. సరేనని చీమ ఏం చేస్తదంట, చీమ పెద్ద పెట్టె తీసుకొని పెట్టె నిండా గుడ్డలు పెట్టుకొని, దాన్ని పెట్టి నిండా బట్టలన్నీ పెట్టుకొని ఇంట్లో సామాన్లన్నీ మూట ముళ్ళంతా సర్దుకొని రెడీ అయ్యిందంట. ఇప్పుడు ఏనుక్కు దిగులేసిందంట, పట్నం పోతాం, యాడుండాలా, ఏం చేయాలా, దీనికేమో ఈ పిచ్చి లేపిండ్రు ఎవరో పట్నం పోవాలని. సరే ఎట్టయితే ఏముందిలే అని చెప్పేసి పట్నం తీసుకొని పోతదంట ఏనుగు. ఏనుగు పట్నం తీసుకొని పోతే ఓ పెద్ద జోరు పోయిన రోజు పెద్ద వాన పడుతుందంట. అప్పుడు ఈ చీమకి ఎత్తుకొని పోయిన బట్టలు గిట్టలు ఇవన్నీ ఏడ పెట్టుకుంటది సామాన్లంతా. అయ్యో ఎందుకు వచ్చినాన్రా దేవుడా ఈ పట్టి పై దీనికి అని అనుకుంటదంట. మళ్ళీ మరుసటి రోజు విపరీతమైన ఎండ కాసుదంట. అయ్యో దేవుడా నిన్నంతా వాన పడి అయ్యాలంతా ఎండ కాసింది ఏందిరా నాయనా అని అనుకుంటాం మేమంతా. సరేలే అని అనుకొని మళ్ళీ రోజు ఉంటదంట. ఈ రోజు ఏమైపోయిందంట, ఒక రోజు ఎండ కాసింది, ఒక రోజు వాన పడింది. ఈ రోజు ఏమైంది, ఫుల్లుగా మబ్బులేసేపోయినాయి అంట. యాడ కూడా ఇదే కొంచెం కూడా స్పేస్ లేక, అంటే ఏమంటారు స్పేస్ కొంచెం కూడా ఇది లేకుండా అటు వాన కాకుండా అటు ఎండ కాకుండా ఇబ్బంది పెట్టి పెట్టేసింది అంట. ఇప్పుడు చీమ ఏందిరా నాయన ఈ పట్నంలో చికెన్ అనుకొని మటన్ అనుకొని బీర్ అనుకొని బిర్యానీ అనుకొని వచ్చినాను, ఎడ చూడబోతే ఎప్పుడు వానన్న కాస్తుంది లేదా ఎప్పుడు ఎండన్న కాస్తుంది. అదే మా పల్లెటూరులో అయితేనా ఎండ కాసిన వాన కాసిన ఏ చెట్టు కిందనో ఏ శామ కిందనో ఏ కొమ్మ మీదనో ఏ కోక మీదనో పడుకొని చల్లంగా కొన్ని రాగాలు తీసుకొని బతక్క ఎందుకురా నాయన ఏ పట్నం వచ్చినానని జరుగో జరుగో జంపో జంప్ అయిపోతుందంట.